పుంగనూరులో బ్యాంకులలో పోలీసులు తనిఖీలు. పుంగనూరులోని ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులకు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు తనిఖీ చేసినట్లు సిఐ సుబ్బారాయుడు తెలిపారు. పట్టణంలోని ఏటీఎంలలో సీసీ కెమెరాలు, బ్యాంకు సంబంధించిన భద్రతపై ఆరా తీసినట్లు తెలిపారు. బ్యాంకులలో దొంగతనాలను అరికట్టడానికి ఎస్పీ మణికంఠ చందోలు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు పుంగనూరు సిఐ సుబ్బారాయుడు తెలిపారు.
మనం లోపల ఎంటర్ అవ్వాలంటే కూడా కంపల్సరీ మనకి ఫోన్ వస్తేనే మనం లోపల పోవాలి, కానీ డైరెక్ట్ మనం పోలేం. మన బ్యాంక్ అలారం వర్కింగ్, సెక్యూరిటీస్ ఇద్దరు ఉన్నారు. డే ఒకటి, నైట్ ఒకటి, 24 అవర్స్ కంపల్సరీ సెక్యూరిటీ ఉంటారు. ఏదనేది మనకి రిమార్క్ అనేది లేదు మన బ్యాంక్.
Good morning. Rajshri Chittoor జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు పుంగనూరు మండలంలో ఉన్న అన్ని ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులను మరియు ఏటీఎంలను విజిట్ చేసి సెక్యూరిటీ ఆడిట్ చేయడం జరిగింది. దీన్ని ఎస్పీ గారి ఆఫీసుకు పంపడం జరుగుతుంది. తర్వాత వారి ఆదేశాల మేరకు ఈ బ్యాంక్ మేనేజర్లకు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా బ్యాంకుల్లో సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయా లేదా, ఇల్యూమినేషన్ లైటింగ్ సిస్టమ్ సరిగా ఉందా లేదా, తర్వాత స్ట్రాంగ్ రూమ్ పటిష్టంగా ఉందా లేదా, అదేవిధంగా సెక్యూరిటీ గార్డులను ఏర్పాటు చేసుకున్నారా లేదా మొదలగు అంశాలన్నీ పరిశీలించి మా హెడ్ ఆఫీస్కు ఈ విషయాలన్నీ పంపడం జరుగుతుంది. తదుపరి పై ఆఫీసర్ల ఉత్తర్వుల మేరకు దాని మీద వారికి నోటీసులు ఇవ్వడము జరుగుతుంది. Thank you.
Bank దొంగతనం జరిగింది, దానికోసం.
ఇవన్నీ కూడా రీసెంట్లీ బ్యాంకుల్లో దొంగతనాలు, రీసెంట్లీ మనకు అనంతపురం జిల్లా, పుట్టపర్తి జిల్లాల్లో కొన్ని బ్యాంక్ అఫెన్సులు జరిగినాయి. దాన్ని పరిగణలో తీసుకొని ముందు జాగ్రత్త చర్యగా పుంగనూరు మండలంలో అన్ని బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, ఏటీఎంలు అన్నిటి కూడా సెక్యూరిటీ స్క్రూటినీ చేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రజల యొక్క ఆస్తులు, డబ్బు బ్యాంకులో భద్రత ఉంటుంది. వాటి సేఫ్టీ కోసము, ప్రజల సేఫ్టీ కోసమే ఇదంతా కూడా చేయడం జరుగుతుంది.